బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ చాలా మందికి కుదరడం లేదు అని చెప్తున్నారు. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మనకి పర్ఫెక్ట్గా కుదరాలి అని అనుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఒక్క పాయింట్ కుదిరితే మనకి మిగతా అంతా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఆ ఒక్క పాయింట్ ఏంటి అనేది మనం చూద్దాం, ఓకేనా? సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్రెడీ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం. దీన్ని నేను పేపర్ పైన కట్ చేసినాను బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే కూడా మనకి రెండు మెథడ్స్ అయితే తెలిసి ఉండాలి. అవి ఏంటి అంటే ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్, ఇంకొకటి క్రాస్ కట్. స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఈ నెక్ యొక్క కింది లైన్ ఉంది కదా, ఈ నెక్ యొక్క లైన్ కింది లైన్ ఈ బొద్దు పాటికి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు క్రాస్ కట్ కావాలి అనుకుంటే ఇప్పుడు ఈ నెక్ పార్ట్ ఉంది కదా, ఇది వచ్చేసి ఇక్కడ పెట్టేసుకొని ఇలా క్రాస్గా తీసేసుకున్నాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో ఇది cross cut blouse same as it ఈస్గా ఏ విధంగా ఉందో అదే విధంగా ఫస్ట్ అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, నెక్ చంక. కానీ ఒక ఫ్రంట్ యొక్క నెక్ మార్కింగ్ చేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే వెనకాల భాగం నెక్ ఎక్కువ ఉంటే ముందు భాగం తక్కువ ఉంటుంది కదా, అందుకోసం. ఇప్పుడు ఇక్కడ నుండి మనకి ఎంత కావాలో అంత చెక్ చేసేసుకోండి. మనకి ఇక్కడ నెక్ వచ్చేసి 7.2 ఇంచులు కావాలి. ఇక్కడ 7.2 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకుంటున్నా. ఎందుకోసము అంటే ఇక్కడ మనం పైపింగ్ అని హెమ్మింగ్ అని చేసినప్పుడు మనకి పావించు అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకున్నాం. ఇక్కడ స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మూల దగ్గర నుండి 1.5 ఇంచ్కి మార్కింగ్ తీసేసుకోండి. మూల దగ్గర నుండి 1.5 ఇంచ్కి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఒక పావించు ఎక్కువ తీసేసుకోవాలి. సో ఈ విధంగా తీసేసుకోవడం వల్ల నెక్ అనేది పర్ఫెక్ట్గా యూ షేప్ లాగా వచ్చేస్తుంది. అట్లనే ఇక్కడ ఎక్కువ తీసుకోమన్నా కదా అని ఇక్కడ చేంజ్ చేయొద్దు. ఇక్కడ ఇదే లైన్ పైన నుండి ఇట్లా క్రాస్లో లైన్ మార్క్ చేసేసుకోండి. ఓకే, ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకొని ఇక్కడ రౌండ్గా చేసేసుకుంటే మీకు నెక్ అనేది పర్ఫెక్ట్ యూ షేప్ లాగా వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ చంక భాగం. ఆల్రెడీ చంక మార్కింగ్ చేసేసుకున్నాం కదా, అంటే వెనకాల భాగం యొక్క చంక కంటే ఫ్రంట్ భాగంలో చంక లోతు తీయాలి. అది ఏ విధంగా తీయాలి అనేది చూద్దాం. ఇక్కడ ఇట్లా బాక్స్ లాగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర లోపలికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ మార్కింగ్ పెట్టేసుకోవాలి. హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టేసుకొని ఇలా లోతు తీసేసుకున్నాం అనుకోండి, మనకి చంక భాగంలో లోతు తీయడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ లైన్ పై నుండి కొంచెం లోపలికని ఇట్లా లోపలికి అనేసి బయటికి కలిపేసేసుకోండి. ఇక్కడ ఈ విధంగా వచ్చేసి ఇక్కడ కొంచెం బయటికి అనేసి ఇక్కడ లోపలికి కలిపేసుకున్నాం అనుకోండి, మనకి చంక భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఏ సైజ్ బ్లౌజ్ అయినా ఇప్పుడు నేను చెప్పే టిప్స్ అయితే గుర్తుపెట్టేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ కింద నుండి ఇది వెనకాల భాగం యొక్క పొడవు కదా, ఇక్కడ నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. మరి ఏ సైజు వాళ్ళకి 2 ఇంచులు తీసుకోవాలి, ఏ సైజు వాళ్ళకి 3 ఇంచులు తీసేసుకోవాలి అని అనకండి. సో ఏ సైజు వాళ్ళైనా 2 ఇంచులు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉన్నది అనేది చెక్ చేసేసుకోవాలి. ఇది మన ఫిట్టింగ్ లైన్ కదా, ఇక్కడ నుండి ఇక్కడికి చెక్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. ఇది ఎంత ఉంది, 8. దీనికంటే ఒక పాయింట్ తక్కువ తీసుకోండి, 7.
ఏనాల 28. అప్పుడు మన చెస్ట్ కొలత ఎంత, 28 ఇంచుల చెస్ట్ నడుము కొలత. సో నడుము కొలత 30 కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా చెక్ చేసేసుకోండి. నడుము కొలత 30 కంటే తక్కువ ఉందనుకోండి, ఈ లైన్ నుండి కిందికి ఒక హాఫ్ ఇంచు, ఒకవేళ 30 కంటే ఎక్కువ ఉందనుకోండి నడుము కొలత 1 ఇంచు తీసేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు తీసేసుకుంటున్నా, ఎందుకంటే మన నడుము కొలత 27 ఇంచులు ఉంది కాబట్టి హాఫ్ ఇంచు తీసేసుకొని ఇక్కడికి లైన్ మార్క్ తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ తీసేసుకున్న తర్వాత మీకు స్టార్టింగ్లో నేను ఒకటి చెప్పినాను, ఏంటి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరాలి అంటే కేవలం ఒక పాయింట్ కుదరాలి అని. ఆ పాయింట్ ఏంటో ఇక్కడ చూడండి. ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుండి ఇక్కడ నుండి ఇక్కడికి ఫస్ట్ ఒక 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత 30 కంటే తక్కువ ఉందనుకోండి, ఈ పాయింట్ దగ్గర నుండి ఇక్కడికి 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఒకవేళ 30 కంటే ఎక్కువ ఉంటే పావుదొక 3 ఇంచులు, 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంటే 3 ఇంచులు తీసేసుకోవాలి. ఇక్కడ ఎంత తీసుకున్నా 2.5, ఎందుకు అంటే నడుము కొలత 28 ఇంచులు ఉంది కాబట్టి 2.5 ఇంచులు తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి మిడిల్ పాయింట్. ఈ ఒక్క పాయింట్ సెట్ అయింది అనుకోండి మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది మంచిగా కుదురుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ 2 ఇంచుల లైన్ తీసేసుకున్నాం కదా, ఈ 2 ఇంచుల లైన్ దగ్గర నుండి ఇటు ఒక 1 ఇంచు తీసేసుకోండి, ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఈ విధంగా కలిపేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. నెక్స్ట్ ఇక్కడ డాట్స్ మార్కింగ్ పెట్టేసుకోవాలి కదా. డాట్స్ ఏ విధంగా మార్క్ చేసేసుకోవాలి, ఎంత పొడుగు తీసేసుకోవాలి అంటే ఈ డాట్ అనేది ఇట్లా స్ట్రైట్గా తీసేసుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకొని దీని ఒక పొడుగు 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. 2.5 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇది కుదిరితే ఇంకా చాలు, మిగతా అంతా కూడా కుదురుతుంది. నెక్స్ట్ ఇక్కడ పావించు కిందకి వదిలేస్తున్నా, ఇది ఎందుకోసం అంటే కుట్టు కోసం వదిలేసి ఇది ఎంత ఉందో ఒకసారి ఇక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. ఇది ఎంత ఉంది దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఈ లైన్ వచ్చేసింది కదా, ఈ లైన్ దగ్గర మనము సెకండ్ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. మరి ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే ఈ పొడుగు ఎంత ఉందో ఇది కూడా అంత తీసేసుకోవాలి. ఇది 2.5 ఇంచులు తీసేసుకుంటున్నా, ఎందుకంటే ఇది 2.5 ఉంది కదా, ఇది కూడా 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని సైడ్కి ఇటు ఒక పావించు ఇటు ఒక పావించు ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఓకేనా. Next third dot. ఇప్పుడు ఇవి రెండు తీసుకున్న తర్వాత ట్రయాంగిల్ షేప్లో ఉండే విధంగా ఇక్కడ థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇంకొకటి ఫోర్త్ డాట్, మీకు కావాలి అనుకుంటే స్టిచ్ చేసుకోవాలి, లేదు అంటే అవసరం లేదు. ఇక్కడ ఫోర్త్ డాట్ అనేది స్టిచ్ చేసేసుకోవచ్చు. క్లియర్. కానీ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మన వాళ్ళు ఏమని అడుగుతారు, హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అని చెప్తారు. సో ఆ గ్యాప్ అనేది రాకుండా ఇక్కడ నుండి ఇక్కడ ఒక పావించి ఎక్కువ తీసేసుకోవాలి. పావించి ఎక్కువ తీసేసుకొని ఇలా క్రాస్గా కలిపేసుకున్నాం అనుకోండి, హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాదు. నెక్స్ట్ ఇక్కడ మెయిన్ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఇంత క్లాత్ అనేది లోపలికి పోతుంది కదా, ఇంత క్లాత్ లోపలికి పోయినప్పుడు ఏమవుతుంది, వెనకాల సైడ్ జాయిన్ చేసేటప్పుడు వెనకాల భాగందేమో ఎక్కువ ఉంటుంది, ముందు భాగందేమో తక్కువ ఉంటుంది. సో అలా మిస్టేక్ కావద్దు అనుకుంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి క్రాస్గా కలిపేసుకుంటే మీకు ఏం ప్రాబ్లం లేకుండా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కదా. అదే విధంగా దీనికి కింద పెద్ద పట్టీలు కూడా ఇది ఇంకింతే. దీనికి ఇంకేం కావాలి? పెద్ద పట్టీలు. పెద్ద పట్టీలు ఎంత కట్ చేసుకోవాలి అంటే ఎంత పొడుగు ఉండాలి అంటే వెనకాల భాగం ఎంత పొడుగు ఉందో అంత పొడుగు అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇదేమో హుక్స్ కాజా పట్టీ సైడ్, ఇదేమో సైడ్ జాయింట్ సైడ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ హుక్స్ కాజా పట్టీ సైడ్ వచ్చేసి ఫస్ట్ కింద ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకుందాం. కట్టింగ్ ఇది కరెక్ట్గా లేదు కదా, కట్టింగ్ కోసం అదేవిధంగా ఇంకొకటి హాఫ్ ఇంచ్ మార్జిన్, ఎందుకంటే పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ లోపల సైడ్ లైనింగ్ కలిపి కుట్టేసినప్పుడు ఈ విధంగా క్లాత్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం. ఇప్పుడు ఇక్కడ హుక్స్ కాజా పట్టీ సైడ్ దీని యొక్క పొడుగు వచ్చేసి 3.5 ఇంచులు అయితే తీసేసుకోవాలి. మరి ఇటు సైడ్ జాయింట్ సైడ్ ఎంత తీసుకోవాలి అంటే 3 ఇంచులు తీసేసుకోండి. నెక్స్ట్ ఈ మెయిన్ డాట్ ఉంది కదా, నేను ఏం చెప్పినా ఫ్రంట్ పార్ట్ కుదరాలి అంటే మెయిన్ డాట్ కుదరాలి అన్న దీనిపైన డిపెండ్ అయ్యి ఇది కట్ చేసేసుకోవాలి. సో ఈ మెయిన్ డాట్ అనేది హుక్స్ కాజా పట్టి నుండి ఎంత దూరంలో ఉంది? 4 ఇంచులు. ఇక్కడ నుండి ఇక్కడికి 4 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. 4 ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ 2.25 ఇంచులు తీసేసుకుంటున్నా. ఒకవేళ పైన చెస్ట్ అనేది ఎక్కువ ఉందనుకోండి 2 ఇంచులు తీసేసుకోండి. ఓకే, ఇక్కడ చెస్ట్ నార్మల్గా ఉంది కాబట్టి 2.25, చెస్ట్ ఎక్కువ ఉంటే 2.25 2 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చాలామంది ఏంటంటే ఇట్లా స్ట్రైట్గా ఇస్తారు లైన్, స్ట్రైట్గా ఎప్పుడు కూడా డ్రా చేసుకోవద్దు. ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ మీకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే ఈ ప్లేస్లో ముడతలు వస్తాయి. ముడతలు వస్తాయి అనుకుంటే కొంచెం కిందికి తగ్గించుకోండి. నేను ముందే చెప్పిన కదా చెస్ట్ ఎక్కువ ఉంటే ఇక్కడ కొంచెం తగ్గించుకోండి. అదేవిధంగా నాకు ఇంత పెద్దగా వద్దు అని అనుకున్న వాళ్ళు ఇక్కడ 3 ఇంచులు, ఇక్కడ 2.5, ఇక్కడ 2 పావుదొక 2 అట్లా తీసేసుకోండి. క్లియర్? నెక్స్ట్ ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటి అని అంటే కొందరికి చెస్ట్ అనేది లూజ్గా జారిపోయినట్టుగా ఉంటుంది అని చెప్తారు. సో అట్లా ఉన్నది అని చెప్పినప్పుడు ఏం చేయాలి అంటే ఈ పొడుగు ఇక్కడ వరకు ఉన్న దీన్ని పైకి తగ్గించుకుంటే మనకు చెస్ట్ అనేది టైట్గా ఉంటుంది, లూజ్గా ఉండదు. ఇంకొందరు ఏమంటారు అంటే ఈ లైన్ వచ్చేసి చెస్ట్ పైకి ఎక్కువ వస్తుంది అంటారు. ఎందుకంటే ఈ పైన పార్ట్ అనేది సరిపోకపోతే ఈ కింద లైన్ అనేది చెస్ట్ పైకి ఎక్కువ వస్తుంది. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉంది కదా, ఇది కొంచెం కిందికి జరుపుకోవాలి. సో మీరు ఇంకొక డౌట్ అడగవచ్చు నన్ను, ఏమని మీరు చెప్పినట్టే మేము కట్ చేస్తున్నాం కదా, మళ్ళీ అట్లా అంటే అట్లా ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి అనేసి. సో కస్టమర్ వాళ్ళకి కావాల్సిన పొడవు కంటే ఎక్కువ కానీ తక్కువ కానీ చేసుకున్నప్పుడు మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఈ విధంగా రావద్దు అనుకుంటే నేను చెప్పిన టిప్స్ అయితే పాటించండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. కొత్తగా చూసే వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.